ఈ నోవాహు అనేవాడు bible దేవుడు భక్తుడు కదండి. నోవాహుకి పుట్టినటువంటి పిల్లలు ఎవరిని పూజిస్తారు? bible దేవుడిని పూజిస్తారు కదా. కానీ మీకు విచిత్రం ఏంటంటే నోవాహు దగ్గర నుంచి మొదలైన పరంపర వాళ్ళకి పుట్టిన పిల్లలు, వాళ్ళకి పుట్టిన పిల్లలు, వాళ్ళకి పుట్టిన పిల్లలు యెహోవాను ఆరాధించాలి కదా. అంటే మానవ జాతిలో మెజారిటీ భాగం అనేది bible దేవుడిని ఆరాధించాలి. కానీ అసలు అబ్రహాం టైంకి మళ్ళీ నాలుగు వందల సంవత్సరాలు గడిచేటప్పటికి నోవాహు దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నో రకాల మతాలు వచ్చినాయి. నోవాహు దగ్గర నుంచి నాలుగు వందల సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం టైంకి ఇన్ని మతాలు, ఇన్ని రాజ్యాలు రావడం సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు.
జలప్రలయం ముగిసిన తర్వాత కొన్ని సంవత్సరాలకి బాబేలు అనే గోపురం దగ్గర ప్రజలంతా వేరు వేరు దిక్కులకు చెదిరిపోయినట్టు నోవాహు మిస్టరీ గురించి బయటపెట్టిన వీడియోలో డీటెయిల్ గా నేను వివరించాను.
ఆదికాండంలోని పదకొండవ అధ్యాయంలో దేవుడు బాబేలు గోపురం వద్ద ప్రజలందరి భాషలను గందరగోళపరిచి నోవాహు వారసులందరూ చెల్లాచెదురుగా భూమంతటా విస్తరించేలా చేసినట్టు మనం చూడొచ్చు.
అలా చెదిరిపోయిన వారు దూర ప్రాంతాలలో ఒకరితో ఒకరికి కమ్యూనికేషన్ లేకుండా ఎవరి సిద్ధాంతాలతో వారు సొంత ఆచారాలు క్రియేట్ చేసుకుని కొత్త కొత్త సంస్కృతులు కలిగి వారి ఊహకి తగినట్టు సొంతగా ఒక దేవుడి రూపాన్ని క్రియేట్ చేసుకుని జనాభాగా విస్తరిస్తూ పోయారు. కాబట్టి నోవాహు నుండి అబ్రహాము సమయంకు వచ్చేసరికి రాజ్యాలు ఏర్పడ్డాయి. కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల సొంతగా క్రియేట్ చేసుకున్న సంస్కృతులు, మతాలు, దేవుళ్ళు, సిద్ధాంతాలు ఏర్పడుతూ పోయాయి. దీనికి ఎగ్జాంపుల్ మన భారతదేశమే. ఒకే దేశమైనప్పటికీ ఒక రాష్ట్రానికి ఒక భాష, ఇంకో రాష్ట్రానికి ఇంకో భాష, అలా ఒక్కో రాష్ట్రానికి ఒక్కో భాష. కేరళలో పూజించే కొన్ని దేవుళ్లను ఆంధ్రాలో పూజించరు, ఆంధ్రాలో పూజించే కొన్ని దేవుళ్లను తెలంగాణలో పూజించరు. ఇలా ఒక్కో రాష్ట్రానికి వేరు వేరు రకాల దేవుళ్ళు. ఆంధ్రాలో చేసుకునే పండుగలు తెలంగాణలో చేసుకోరు, తెలంగాణలో చేసుకునే పండుగలు ఆంధ్రాలో చేసుకోరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకే దేశం అయినప్పటికీ, ఒకే మతం అని చెప్పబడినప్పటికీ, పక్కపక్క నుండే రాష్ట్రాలు అయినప్పటికీ వేరు వేరు దేవుళ్ళు, వేరు వేరు భాషలు, వేరు వేరు సంస్కృతులు, వేరు వేరు సిద్ధాంతాలు, వేరు వేరు ఆచారాలు, వేరు వేరు అలవాట్లు. పాకిస్తాన్లో ఉండే హింగ్లాజ్ మాత కూడా మా హిందూ దేవతే అంటారు. కానీ ఆ దేవతకి భారతదేశంలో గుడి కట్టి పూజించరు, పాకిస్తాన్కి వెళ్ళే పూజించాలి అంటారు. అంటే ఆ దేవతని ఆ ఏరియాకే పరిమితం చేసేశారు. భారతదేశంలో అయినా కొన్ని దేవుళ్లను కులదైవం అంటారు. ఒక్కో కులానికి ఒక్కో దేవుడు అంటారు. ఒక కులం పూజించే దేవుణ్ణి ఇంకో కులం పూజించదు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తేడాలు. ఒక దేశంలోనే ఎన్ని వ్యత్యాసాలు ఉన్నప్పుడు నాలుగు వందల ఇరవై సంవత్సరాలు దూర ప్రాంతాలలో వేరు వేరు రాజ్యాలుగా ఒకరితో ఒకరికి కమ్యూనికేషన్ లేకుండా ఉన్నప్పుడు వేరు వేరు దేవుళ్ళు, వేరు వేరు భాషలు, వేరు వేరు సంస్కృతులు కలిగి ఉండడంలో నమ్మకపోవడానికి ఏ రీజన్ ఉంది?